మిమ్మల్ని పరకామణి కేసులో దేవుని డబ్బులు కౌంటింగ్ చేస్తూ డబ్బులు కొట్టేస్తే చిన్న నేరం అని చెప్పే పరిస్థితికి వస్తే, can you imagine the attitude, the behaviour, the mindset? నిన్న ఒక యువ తప్పు చేశాడు. I suspended him. Not only suspend, I will remove him from service. I arrested him. భయం ఉండాలి, భక్తి అయినా ఉండాలి. రెండూ లేకపోతే ఇవే అవుతాయి.
గౌరవ సీఎం గారికి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దీవెనలు. నా నమస్కారములు. మారుతి మహాలక్ష్మి గురుపత్ని ఆర్య. రెండు వేల ఇరవై ఒకటిలో పూజ్య మఠాధిపతి గారు స్వర్గస్థులవగా వారి వీలునామాలో గోవిందస్వామిని తదుపరి మఠాధిపతిగా నియమించమని కోరారు. కమిషనరు డీసీ కర్నూలు గారిని మఠంలో విచారణ చేసి నివేదిక ఇవ్వమన్నారు. టైం ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఒకటి నాలుగు యాభై ఒకటి పిఎం ఆరు పదిహేడు పిఎం అనగా గంట ఇరవై ఆరు నిమిషాలలోనే వారు నివేదిక ఇచ్చారు. రెండు వందల కిలోమీటర్ల దూరమున్న మఠం వెళ్ళి విచారణ చేసి రిపోర్ట్ రాసి పంపడం మానవ మాత్రులకు సాధ్యపడదు. ఇవి ఏపీ ధార్మిక పరిషత్ ఫైల్లో మూడు మరియు నాలుగు పేజీలలోనివి. ఆ రిపోర్టు ఆధారంగా ధార్మిక పరిషత్ పనిచేసింది. ఒక స్త్రీగా అనేక వేధింపులు ఎదుర్కొన్నాను. జీవితం మీద విరక్తి కలిగింది. ఒక స్త్రీగా గత నాలుగేళ్లుగా నేను పోరాడుతూ ఉన్నాను. పూజ్య ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో నలభై ఐదు రోజుల పాటు మఠంలో ఉన్నారు. అలాని అలాంటి మహిమాన్విత క్షేత్రంలో పూజ్య ఎన్టీఆర్ పవిత్ర భావనతో తీసుకొచ్చిన చట్టంకి తూట్లు పొడుస్తూ ఒక స్త్రీకి మనోవేదనను మిగిల్చడం మిక్కిలి బాధాకరంగా ఉంది. చట్టబద్ధ పాలన కోసం టెక్నాలజీ సహాయంతో ఏపీలో శ్రీకారం చుట్టిన తమరు నా యందు కనీస దయతో తగు చర్యలు తీసుకోగలరని వేడుకుంటున్నాను.